సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద గూగుల్ క్యాంపస్కి హైదరాబాద్ వేదిక కాబోతుంది. గూగుల్ హెడ్ క్వార్టర్స్గా చెప్పేటువంటి కాలిఫోర్నియా, అమెరికాలోని కాలిఫోర్నియాలోని భవనం తర్వాత అతిపెద్ద క్యాంపస్ హైదరాబాద్లో రెడీ అవుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్తో గతంలోనే ఒప్పందం జరిగింది. ఇప్పుడు నిర్మాణం శరవేగంగా సాగుతుంది. హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ప్రాంతంలో 7.3 ఎకరాల భూమిని గతంలో ప్రభుత్వం కేటాయించింది. 2026 నాటికి ఈ గూగుల్ కొత్త క్యాంపస్ని ప్రారంభించేందుకు గూగుల్ యంత్రాంగం కసరత్తు చేస్తుంది. అసలు ఈ కొత్త క్యాంపస్ ఏ విధంగా ఉండబోతుంది, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, ప్రపంచంలోనే రెండవ అంటే గూగుల్ సంస్థకు సంబంధించి రెండవ అతిపెద్ద క్యాంపస్ అంటే ఏ సైజులో ఉండొచ్చు, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది డయాగ్రామ్స్ పరంగా లేదా ప్లాన్ ప్రకారం చూస్తే కనుక గూగుల్కి సంబంధించినటువంటి క్యాంపస్ ఇది, కొత్త క్యాంపస్ నమూనా ఇది. ఎందుకంటే ఇది ఒకసారి గమనించి చూస్తే హైదరాబాద్కి హైటెక్ సిటీ అనేటువంటి పేరు ఎలా వచ్చింది అంటే, హైటెక్ సిటీ భవనాన్ని చూసిన తర్వాత దాదాపు హైటెక్ సిటీ భవనం అంటే Hyderabad information technology and engineering consultancy, దీనికి యాక్రోనియంగా హైటెక్ అనేటువంటి పేరుని మొదటిసారి ఉపయోగించారు. ఆ భవన నమూనా తరహాలోనే గూగుల్ కొత్త క్యాంపస్ కూడా రూపొందుతుండటం విశేషం. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి పనులు 2.5 ఏళ్లుగా శరవేగంగా సాగుతుంది. 2026లో ఈ క్యాంపస్ను ప్రారంభించడానికి గూగుల్ కసరత్తు చేస్తుంది. ఒకసారి ఈ క్యాంపస్ ప్రత్యేకతని మనం చూద్దాం. మొత్తం 7.3 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ క్యాంపస్ పూర్తిగా రౌండ్ షేప్లో ఉంటుంది. క్యాంపస్ సైజ్ చూస్తే కనుక అన్ని ఎకరాలు అనిపించకపోవచ్చు, కానీ మొత్తం స్థలాన్ని మొత్తాన్ని కూడా సద్వినియోగం చేస్తూ ఈ ప్లాన్ని రూపొందించారు. పైన దాదాపుగా 12 అంతస్తులకు పైగా క్యాంపస్కి సంబంధించి అంటే ఆఫీస్ స్పేస్ కింద ఉపయోగించేటువంటి నమూనాలు ఉన్నాయి. తర్వాత కింద ఉండేటువంటి బేస్మెంట్స్ వదిలేస్తే కనుక గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూస్తే కూడా అక్కడ ఒక 7 ఫ్లోర్ల వరకు వివిధ రకాలుగా కార్ పార్కింగ్స్ దగ్గర నుంచి ఎంప్లాయీస్కి సంబంధించిన రిక్రియేషన్ జోన్స్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి ఈ క్యాంపస్ పరిస్థితిని గమనించి చూస్తే కనుక మొత్తం 33 లక్షల అంటే 3.3 మిలియన్ స్క్వేర్ ఫీట్లో ఈ నిర్మాణం జరుగుతుంది. అంటే హైదరాబాద్లో అతిపెద్ద ఆఫీస్ స్పేసెస్లో ఇది నంబర్ 1 పొజిషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అమెజాన్కి సంబంధించినటువంటి క్యాంపస్ 30 లక్షల స్క్వేర్ ఫీట్తో హైదరాబాద్లో ఆపరేషన్స్లో ఉంది. దాదాపు 15,000 మందికి ఇది అకామిడేట్ చేస్తుంది అమెజాన్ క్యాంపస్. దానికి సమీపంలోనే గూగుల్ క్యాంపస్ రెడీ అవుతుంది. ఈ గూగుల్ క్యాంపస్ దాదాపుగా 30,000 మందికి అకామిడేట్ చేసే విధంగా డిజైన్ చేశారు ఈ గూగుల్ క్యాంపస్ని. అలానే స్క్వేర్ ఫీట్స్ విషయంలో కూడా దాదాపు 3 లక్షల స్క్వేర్ ఫీట్ అమెజాన్ స్పేస్ కంటే కూడా ఇది ఎక్కువ. అందుకనే ఇది ప్రపంచంలోనే గూగుల్ క్యాంపస్లకు సంబంధించి నంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి క్యాంపస్. ఈ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. నిర్మాణానికి సంబంధించినటువంటి చిత్రాలను చూస్తే కనుక ఏ స్టేజ్ ఎలా ఉంది అనేటువంటి దానికి సంబంధించి కూడా ఇంజనీరింగ్ నిపుణులు ప్రత్యేకంగా దీన్ని డిజైన్ చేశారు. వీటన్ని ఇంటీరియర్స్కి సంబంధించి కంప్లీట్గా నేచర్ ఫ్రెండ్లీ, ఎకో ఫ్రెండ్లీ ఉండే విధంగా వెంటిలేషన్ దగ్గర నుంచి గాలి, వెలుతురు, ఓపెన్ స్పేస్ ఉండే విధంగా బిల్డింగ్ లోపల ఉండేటువంటి స్పేసెస్ కూడా పార్క్స్తో, అలానే ఎంప్లాయీస్ హెల్త్కి సంబంధించి ఫిట్నెస్కి సంబంధించినటువంటి నమూనాలు, దానికి సంబంధించినటువంటి జిమ్నాజియమ్స్ కానీ క్యాఫిటేరియాలు కానీ ఇవన్నీ కూడా క్యాంపస్లోనే డిజైన్ చేశారు. మామూలుగానే గూగుల్ క్యాంపస్ అంటే ఎంప్లాయీ ఫ్రెండ్లీ, అంటే ఎంప్లాయీస్ అక్కడే జిమ్ చేసుకోవడం దగ్గర నుంచి అనేక సదుపాయాలు అక్కడే కల్పించేటువంటి పరిస్థితి సాధారణంగా గూగుల్ క్యాంపస్లో ఉంటుంది. సో ఇందులో కూడా అలాంటి వ్యవస్థ మొత్తాన్ని పొందుపరిచారు. క్యాఫిటేరియాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఓపెన్ టు స్కై ఉండే విధంగా దీని ఇంటర్నల్ స్పేస్ మొత్తాన్ని కూడా డిజైన్ చేశారు. సో ఈ మొత్తం బిల్డింగ్ పనులకి సంబంధించి 2026 పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. 2026లో గూగుల్ క్యాంపస్ని ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో, హైదరాబాద్లో కొత్త క్యాంపస్ని ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో గూగుల్ సంస్థ శరవేగంగా ఈ కార్యకలాపాలని నిర్వర్తిస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా గూగుల్ డేటా సెంటర్లకు సంబంధించినటువంటి ఒప్పందం కుదిరింది. అయితే ఆ ఒప్పందం అమలు చేసి ఎగ్జిక్యూషన్లోకి వచ్చి రియాలిటీలోకి వచ్చేసరికి కనీసం 3 నుంచి 4 ఏళ్లు పట్టేటువంటి అవకాశం ఉంది. అంతకంటే ముందరే హైదరాబాద్లో ఈ మెగా క్యాంపస్ ఓపెన్ అవ్వడానికి గూగుల్ సంస్థ ప్రయత్నాల్ని ప్రారంభించింది. పగలు రాత్రి తేడా లేకుండా పనులు జరుగుతున్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ సమీపంలో, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోనే దీనికి సంబంధించినటువంటి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. అక్కడ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో అమెజాన్ క్యాంపస్ లాంటివి ఉండడంతో ఇది పూర్తిగా IT zone కిందకు వచ్చేటువంటి ప్రదేశం కాబట్టి అక్కడ నిర్మాణ పనులకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా అంత ఈజీగా బయట ప్రపంచానికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ డే అండ్ నైట్లో గూగుల్ క్యాంపస్ ఒక ల్యాండ్ మార్క్ కాబోతుంది హైదరాబాద్లో. 2026 ఎండింగ్ నాటికి ఈ ప్రాజెక్ట్ని రియాలిటీలోకి తీసుకొచ్చి ప్రారంభించేందుకు గూగుల్ కసరత్తు చేస్తోంది. ఒకవేళ కంప్లీట్ అయిన తర్వాత చూస్తే కనుక ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు ఉన్నటువంటి గూగుల్ ఎంప్లాయీస్లో కనీసం 15,000 మందిని అక్కడ అకామిడేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో టోటల్ స్పేస్ యూటిలైజేషన్లోకి వస్తే కనుక 30,000 మంది వరకు కూడా ఈ స్పేస్ని ఉపయోగించే విధంగా పెట్టడానికి అవకాశం ఉంది. అంటే ఎంప్లాయీస్ని అక్కడ పనిచేసేందుకు, విధులు నిర్వర్తించేందుకు ఎంప్లాయీస్ని అక్కడ అకామిడేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఇండియాలోనే గూగుల్కి సంబంధించి బెస్ట్ లొకేషన్ అవుతుంది, బెస్ట్ ప్లేస్మెంట్ అవుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇండియాలో అతిపెద్ద గూగుల్ క్యాంపస్గా దీన్ని గుర్తించేటువంటి అవకాశం ఉంటుంది. అమెరికాలో హెడ్ క్వార్టర్స్ని మినహాయించిన తర్వాత గూగుల్ ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి అన్ని క్యాంపస్లోకి ఇది రెండవ అతిపెద్ద క్యాంపస్ అవుతుందని గూగుల్ సంస్థ చెబుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.